అందరికీ నమస్కారం. ప్రియతి ప్రియమైనటువంటి సోదరి సోదరుమణులకు, నిన్న మనం బహుళజాతి కంపెనీల ప్రచారంలో మరి సినీ యాక్టర్లు, సెలబ్రిటీలు, స్టార్లు ప్రచారమైనటువంటి వీడియో పెట్టుకుని ఆ వీడియోకి చాలా ఆదరణ లభించింది. ప్రేక్షకులు, ప్రజలు అందరూ కూడా చాలా ఉవ్వెత్తున చేశారు. కానీ ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, లైక్ మాత్రం చేశారు. చాలా సంతోషం. మరి ముఖ్యంగా దానివల్ల జరిగినటువంటి నష్టాలు ఏమిటో అన్నది కూడా మనం ఈరోజు కొంత ముచ్చటించుకుందాం. ముఖ్యంగా ఈరోజు ఈ బహుళజాతి కంపెనీలకి ఈ సినీ తారలు మొదలగు రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వీళ్ళందరూ కూడాను స్టార్లు ప్రచారం చేయడం వల్ల ఈరోజు మనకున్నటువంటి రూపాయి విలువ పడిపోయింది పూర్తిగా. దాదాపు ఒకప్పటికి అరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి మన డాలర్ రూపాయి విలువను ఈరోజు తొంభైకి చేరిపోయింది. ఇక రాను రాను భవిష్యత్తులో సెంచరీ కూడా కొట్టచ్చు. ఇదే కాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ప్రచారాలు చేసుకుని అధికారంలో చేపట్టిన తర్వాత ఈరోజు ప్రభుత్వ విధానాలు, వాళ్ళ పాలన, వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కూడా ఏ విధంగా ఉన్నాయంటే ప్రజలను ఆకర్షించి ప్రజలను మోసం చేయడానికే సిద్ధపడుతూ ఉన్నాయి. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి విశాఖ నగరంలో చాలా అభివృద్ధి చేస్తాం అవి ఇవి అని చెప్పేసి రకరకాల పరిశ్రమలు వచ్చేస్తేనే లక్షల కొలది ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి చాలా గొప్పలు చెప్పుకుంటూ దేశ విదేశాలు పర్యటన చేసి పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పి పెద్ద ప్రకటనలు చేస్తూ ఈరోజు శంకుస్థాపనలు అవి ఇవి అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా నేను ముఖ్యంగా ఒక మాట చెప్తున్నాను. మరి ఆనాడు విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎన్నో త్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా ఆపాలని చెప్పేసుకొని మరి సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్నటువంటి కార్మికుల మీద నిందలేసి మరి దుష్ప్రచారం చేస్తూ అభాండాలేసి మాట్లాడుతున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఉన్న పరిశ్రమలు మూతపడిపోతుంటే కొత్త పరిశ్రమలు తీసుకొస్తాను, లక్షలాది ఉద్యోగాలు వేస్తానని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సమంజసంగా ఉందని చెప్పేసి ఈ మాట అనడానికి, ఈ ఆలోచనకి సిగ్గుపడవలసిన అవసరం ఉంది. ఒక లెజెండర్, ఒక బాగా అనుభవం ఉన్నటువంటి పెద్ద మనిషివి ఈ రోజేమో ఉన్న పరిశ్రమలు మూతపడి కొత్త పరిశ్రమలకు శంకుస్థాపన చేసేసి లక్షలాది ఉద్యోగాలు ఇవిగో అవుగో అని చెప్పేసి ఇవి యువతకి ఉద్యోగం అయిపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని ఆనాడు చాలా గొప్పలుగా చెప్పావు. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు పేరు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు అనాథలు చేస్తున్నటువంటి ఈ పాలక పక్షాల మీద కూడా దృష్టి పెట్టండి. యువత ప్రశ్నించండి. ముఖ్యంగా ఇదేమిటిది, ఉన్నదానికి లేదు లేనిది తీసుకొస్తామని గొప్పలు పలుకుతున్నటువంటి ఈ ప్రభుత్వాలకి మీరు కనీసం యువత యువత యువకులు చదువుకుని విద్యార్థులు కూడా కొంచెం ప్రశ్నించకపోతే ఈ ప్రభుత్వాలకు ఆగడ.